హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన మినప సున్నుండ గురించి చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇదేంటంటే సున్ను అనమాట. మనం మినుములు వేయించేసేసి తిరగల్లో వేసి పప్పు విసిరేసుకున్న తర్వాత మళ్ళీ చెరగాలి. చెరిగిన తర్వాత ఆ పొట్టంతా పోయి మనకి మినపప్పు వస్తుంది. దాన్ని మెత్తగా ఇలాగ తిరగల్లో వేసి విసిరేసుకోవాలి. తర్వాత సున్ను వస్తుంది. తర్వాత దానికి సరిపడా క్వాంటిటీ పంచదార తీసుకొని విసిరేసుకొని ఇదిగోండి ఆ మినప సున్నును పంచదార ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం వెన్నపూస కాసిన నెయ్యి తీసుకోవాలి. బయట కొన్న నెయ్యి కాదండి. ఇదిగోండి, ఆ నెయ్యి కూడా కలిపేసుకొని మనం మినప సున్నుండలు చుట్టుకుని అవి తింటే ఉంటుందండి అసలు. అబ్బాబ్బా, అసలు ఆ రుచి రాదండి ఎక్కడ కూడా. మీరు స్వీట్ షాపుల్లో కొనుక్కోండి, ఈ బెల్లం వేసి డాల్డాలు వేసి అబ్బబ్బబ్బ అట్లా కాదండి. మీరు ఇదే విధంగా మీరు మినప సున్నుండలు చేసుకొని తినండి. మీకు ఈ సున్నుండను చూస్తుంటే సున్నుండ క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి కదా. తప్పకుండా కూడా మీరు కూడా ఈ మినప సున్నుండ నేను చెప్పిన విధానంలో చేసుకోండి, తినండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ మినప సున్నుండల వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నచ్చుద్ది మీకు. తప్పకుండా మీరు సున్నుండలు చేసుకోండి. Thank you for watching.